ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. ఈ లోకములో ఇద్దరు రాజులున్నారు. యేసుకన్నా సేవ చేయాలి, లేకపోతే శత్రువుకైనా సేవ చేయాలి. ప్రజలు ఈ విధంగా అర్థం చేసుకుంటారు, క్రీస్తుగా లేకపోతే సాతానుగా. కొంతమంది నాకు ఇవి పట్టింపు లేవు, నేను ఎందులో చేరాలంటారు. యేసు అంటారు అది ఎంపిక కాదు. ఆయన అంటారు నువ్వు నాతోనైనా ఉండాలి, లేదా నాకు విరుద్ధంగానే ఉండాలి. నేను మీతో కొన్ని విషయాలు పంచుకోవాలనుకుంటున్నాను. అదేమనగా అది ముఖాముఖిగా చెప్పాలనుకుంటున్నాను. ఇది ప్రవక్త అయినటువంటి యెషయా రాసినటువంటి పుస్తకం. కొన్ని సూచనల గురించి చూద్దాం. అవి రక్షణ గురించినటువంటివి, అవి మార్పు చెందడానికి. ఆరవ అధ్యాయంలో యెషయా యొక్క మార్పును గురించి మనము చూస్తున్నాం. రాజైన ఉజ్జియా మృతి నొందిన తరువాత యెషయా ఆరు ఒకటిలో ఉన్నది, నేను ప్రభువును చూసి తిని అత్యున్నతమైన సింహాసనమందు నేను చూచి తిని ఆయన చొక్కా అంచులు దేవాలయం నుండి కొనెను. చూడండి, అతడు దేవుణ్ణి చూశాడు. ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు. అతడు రాజైన ఉజ్జియా చనిపోయిన తరువాత దేవుణ్ణి దర్శించాడని మనం చూస్తున్నాం. ఆయన సింహాసనమునకు పైగా సెరాఫులు నిలిచియుండిరి. అవి దేవదూతలుగా సృష్టించబడ్డాయి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలున్నాయి. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండుతో తన కాళ్ళను కప్పుకొనుచు రెండుతో ఎగురుచుండెను. పరిశుద్ధుడు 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 అని సైన్యములకు అధిపతి యెహోవాను గురించి పాడుతున్నారు. సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. వాటి కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూపము చేత నిండగా ఇలాగున దర్శనములో చూశాడు. యెషయా దేవుని యొక్క మహిమను చూశాడు. యెషయా దేవుని యొక్క పరిశుద్ధతను చూసి ఆశ్చర్యపోయాడు. చూసిన వెంటనే అతడు ఇలాగున సెలవిస్తున్నాడు, అయ్యో అంటున్నాడు. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను. రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కన్నులారా చూచితిని. అతడు పశ్చాత్తాపడి తన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. దేవుని మంచితనాన్ని, శక్తిని చూసి ఇలా అంటున్నాడు. అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేతపట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి తగిలించి, ఇది నీ పెదవులకు తగిలినది కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనేను. ఇది అద్భుతమైన కథ. దేవుని చూసిన తర్వాత పశ్చాత్తాపడుతున్నాడు, క్షమాపణ అడుగుతున్నాడు. తన దోషం తీసివేయబడింది, తన పాపం తొలగించబడింది. తన పాపమునకు శుద్ధీకరణ జరిగిన తరువాత అతను అంటున్నాడు, నేను దేవుని స్వరాన్ని విన్నప్పుడు, మీరు దేవుని యొద్దకు వచ్చి మీ పాపములకు పశ్చాత్తాపం పొందిన తరువాత, మీ పాపములు శుద్ధీకరించబడిన తరువాత దేవుడు నూతనంగా మీతో మాట్లాడడం మీరు చూస్తారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు నీటి నుండి బయటకు వచ్చినప్పుడు పరలోకమున స్వరం వినబడింది. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నూతన విధంగా తన ఆత్మచేత మనం నూతనంగా మార్చబడి మాట్లాడతాడు. అప్పుడు నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతటి నేను చిత్తగించము, నేనున్నానని నన్ను పంపనగా దేవుడు అంటున్నాడు, వెళ్ళి ఆ ప్రజలతో చెప్పమంటూ ఉన్నాడు. దేవుని చూసిన తర్వాత అప్పుడు దేవుని కొరకు వెళుతూ ఉన్నాడు. రక్షణ అనేది ఎక్కడ ప్రారంభమవుతుందంటే మనము దేవుని చూసిన తరువాత. బైబిల్ చెబుతుంది దేవుని యొక్క మంచితనము పశ్చాత్తాపం నడిపిస్తుంది. మరి ఇది నిజంగా చూసినట్లయితే ఇది మొదటగా అతడు ప్రభువును దర్శించాడు. దేవుని చూడడం మాత్రమే కాదు, బైబిల్ తెలియచేస్తున్న అతడు దేవుణ్ణి ఈ సంవత్సరంలో చూశాడని. రాజు చనిపోయినప్పుడు.
నిజంగానే మనము ప్రభువును అక్కడ మంచిగా చూస్తూ ఉన్నాము. నేను మీకు కొన్ని వ్యాఖ్యలు తెలియజేశాను. దీన్నే ప్రపంచ దేశంలో ఉన్న ప్రజలంతా గుడ్ ఫ్రైడే సమయం అంటారు. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు విజయవంతంగా దేవుని యొక్క రక్షణ పథకాన్ని నెరవేర్చాడు. పాపము లేని జీవితం జీవించి మన కొరకే సిలువలో మరణించాడు. నిజంగా దేవుడు మన కోసం ఏం చేశాడన్న విషయాన్ని మనం చూశాం. ఆయన మనల్ని మార్చిన విధాన్ని మనం చూశాం. మీకు తెలుసా, ఇది ఉజ్జీవానికి మార్గమై ఉన్నది. నేను ఆ శుక్రవారం గురించి తెలియజేస్తాను. ఆ మధ్యాహ్నం లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో ఇది చాలా ప్రాముఖ్యమైన సందేశము, సిలువ పైన దొంగ అనే విషయాన్ని చూద్దాం. వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయన దూషించుచు అంటున్నాడు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించుము. అయితే రెండవ వాడు ఆయనని గద్దించేలాగంటున్నాడు, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని కాని ఈయన ఏ తప్పిదమును చేయలేదు. ఆయనను చూసి ఆయనతో యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఇది అద్భుతమైన వాగ్దానం. ఈ యొక్క కథను మనము మత్తయి సువార్త, మార్కు సువార్త, యోహాను సువార్తలో ఉండదు, లూకా సువార్తలో మాత్రమే. ఇది ఇక్కడ ఉన్నందుకు నేను ఎంతగానో సంతసిస్తూ ఉన్నాను. ఈ చివరి క్షణములో ఏ విధంగా మారు మనసు జరిగిందన్న విషయాన్ని చాలా మందికి నిరీక్షణ కలుగజేస్తుంది. సిఫారసు మాత్రం కాదు, అందరూ చివరి గడి వరకు వేచి ఉండని అవసరం లేదు. దేవుని దగ్గర రావడానికి నిర్ణయం తీసుకోవడం కోసమై ఒకసారి మాథ్యూ హెన్రీ గారు ఏమన్నారంటే, చివరి క్షణాల్లో మారు మనసు పొందిన ఒకే ఒక ఉదాహరణ, ఎవరైనా దీనిని నిరీక్షణ కోల్పోకూడదని రాశాడు. మరో విషయం తెలియజేశాడు, మనసులో ఉంచుకోండి, ఒకే ఒక ఉదాహరణ కలదు కడవరి గడియలో మారు మనసును గురించి. ఎవరూ దీన్ని ఊహించరు. ఇది ఎలా సాధ్యమంటే, ప్రజలు చాలా మంది తమ చివరి గడి వరకు వేచి ఉంటున్నారు వారి జీవితాలు ప్రభుకు సమర్పించడానికి ముందుగా. అది అందరికీ వర్తించదు, మనకు అర్థం కాదు. ఒకసారి హఠాత్తుగా మనం మరణిస్తే మీరు ఆ విధంగా ప్రణాళిక వేసుకోకూడదు. ఇదే సమయం మీ యొక్క జీవితాన్ని ప్రభులకు సమర్పించే సమయం ఇదే, క్రైస్తవ జీవితం జీవించడానికి. మీరు వేచినట్లయితే సాతానుడు కూడా సమాధిలోనికి వెళ్ళడానికి ముందుగానే సాతానుడు మనం దొంగిలించుకుపోతాడు. ఇలాంటి ప్రజలు చాలా మంది ఉన్నారు. అలాంటి వారి గురించి దేవుని స్తోత్రం. నేను నేను ఒకసారి ఒక హాస్పిటల్కు వెళ్ళాను. నేను వారి కోసం ప్రార్థించాను. వారు తమ జీవితాలు ప్రభునకు సమర్పించడం జరిగింది. అది వారి చివరి దినాలు. వారిని దేవుని రాజ్యంలో చూడగలని నమ్ముతున్నాను. అయితే మీ జీవితాన్ని గురించి ఎలాగున ప్రణాళిక వేసుకోకూడదు. అయితే మనకు నిరీక్షణ కలదు. అయితే కథ విన్న తర్వాత ఇందులో మనము నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, మొదటిగా మారు మనసు కల్వరి శిలువలో జరిగింది. బైబిల్ గ్రంథములో ఉన్న గొప్ప అధ్యయనం ఇది. ఇది ఇలా చెబుతుంది, గలతీయులకు రాసిన పత్రిక రెండు ఇరవైలో, నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. మీకు తెలుసా, ఒకసారి నేను ఈ విషయాన్ని చదువుకున్నప్పుడు అక్షరాలా చాలా మంది ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వలె సిలువ వేయబడ్డారు. వారు ఆ ఇద్దరు దొంగలు.
అందులో ఒకరు రక్షించబడ్డారు. ఇది విన్న తర్వాత ఆసక్తికరమైన అధ్యయనం నేను చేశాను, ఈ ఉదాహరణలో ఏం జరిగింది అని. ఈ ఇద్దరు దొంగల గురించి మనము చూసినట్లయితే, మరి హత్య చేయడం ద్వారా అపరాధ భావన. వారితో యేసు అంటున్నారు, ఎవరైనా సహోదరునిపై కోప్పడితే అతడు నరహత్య చేసిన వాడన్నాడు. మన హృదయాంతరంగాల నరహత్య చేసిన వారం క్రియ ద్వారా మాత్రం కాదు, గాని అది మన వైఖరి. ఈ కథనంలో మనం కూడా నేర్చుకోవాలి, వారు తమను తాము రక్షించుకోపోలేకపోతున్నారు. ఇక్కడ చూస్తే అందరూ కూడా నరహత్య చేసినటువంటి వారే. నరహత్య చేయడం ద్వారా అపరాధ భావన, దొంగతనం, దేవదూషణ. వారు యేసయ్యను దేవదూషణ చేస్తూ ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో ఆరు గంటలున్నారు, ప్రాణంతోనే ఉన్నారు. గంట తర్వాత చనిపోయారు. మొత్తం ఏడు గంటల సేపు. ఆశ్చర్యం. చివరి గడియలో కల్వరి శిలువ విశ్రాంతి తీసుకున్నారు. మరి ఆయనను సిలువ వేసినటువంటి ఆ సమయంలో సహజంగా ఇద్దరు దొంగలు కూడా యేసునేదో అడుగుతూ ఉన్నారు, తన శక్తి ద్వారా వారిని రక్షించమంటూ ఉన్నారు. మరి జరిగిందేమిటి? అలా గంటలు గడిచిపోతూ ఉన్న ఏదో ఒక విషయం జరుగుతూ ఉన్నది. ఒక దొంగ హృదయం కదిలించబడింది. నేను మీకు చెబుతున్నాను, ప్రాముఖ్యమైన అంశాలు ఇందులో ఉన్నవి. ఏం జరిగింది? ఈ దొంగ ఏమన్నాడో ఒకసారి మనము గమనించుదాము. అతడు సాక్ష్యం కలిగి ఉన్నాడు, అతడు నమ్ముచూ ఉన్నాడు, ప్రదర్శిస్తూ ఉన్నాడు, ప్రాధేయపడుతున్నాడు, ఇలా అడుగుతూ ఉన్నాడు, ఇలా దీవించబడ్డాడు. ఈ దొంగ అంచెలంచెలుగా కల్వరి శిలువలో ఒక మారు మనసు అనుభవాన్ని పొందుతూ ఉండడం మనము చూస్తూ ఉన్నాము. నూతన హృదయం అనేటువంటి విషయాన్ని చదువుతున్నప్పుడు, ఎందుకంటే మన జీవితాలకు ఈ పద్ధతిని అవలంబించినట్లయితే, దేవా నేను ఈ పద్ధతుల గుండా వెళుతూ ఉన్నాను. కొన్ని విషయాలు మనం కలిసి చూద్దాం. మొట్టమొదటిగా అతని యొద్ద సాక్ష్యము కలదు. నేను మీతో యెషయాను గురించి మాట్లాడుతూ ఉన్నాను. యెషయా దేవుణ్ణి చూశాడు. యేసును చూసినప్పుడు ఏదో జరుగుతుంది. యేసయ్య అన్నారు, నేను పైకెత్తబడినప్పుడు నా వైపుకు అందరినీ ఆకర్షించుకుంటానన్నాడు. మనము గ్రహించినట్లయితే క్రీస్తు వారు అన్నారు, మోసే అడవిలో సర్పమును ఎత్తిన రీతిగా. గుర్తుంచుకోండి, ఇశ్రాయేల్ అందరూ సంఖ్యాకాండంలో చూస్తే సర్పకాటు చేత అందరూ చనిపోతూ ఉన్నారు. మోషే ఇతర సర్పము చేయడానికి నడిపించబడ్డాడు. సర్పాన్ని ఒక స్తంభం మీద ఉంచమన్నాడు. అందరూ చూసేలాగున ఎత్తైన స్థలంలో దానిని ఉంచాడు. విశ్వాసముతో దానివైపు ఎవరైతే చూస్తున్నారో వారు స్వస్థపరచబడుతున్నారు. మోషే అంటున్నాడు, సర్పము ఎత్తబడిన రీతిగా దేవుని కుమారుడైన క్రీస్తు పైకెత్తబడవలెను. అప్పుడే మీకు తెలుసా, మనం ఒక పాట పాడతాం, యేసు వైపున దృష్టిని మళ్లించనే పాట. బాప్తిసమిచ్చు యోహాను ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును చూసి ఏమన్నాడు తెలుసా? ఇదిగో దేవుని కుమారుడు. ఆయన్ని చూసినప్పుడు ఏదో జరుగుతున్నది, మనోనేత్రాలు తెరవబడుతున్నాయి. ప్రత్యేకమైన రీతిలో మారు మనసు పొందిన యెషయాను చూస్తున్నాం. అతడు దేవుని చూశాడు. పౌలు దమస్కు మార్గంలో వెళుతున్నప్పుడు ప్రభువును చూశాడు. జకయ్యకు ఏం కావాలి? యేసును చూడాలనుకున్నాడు. ఇలాగున చాలా మంది బైబిల్లో ఉన్నారు. వారి హృదయంలో మారు మనసు ప్రారంభించబడింది. దేవుని చూసి ఆయన మంచితనాన్ని గురించి తెలుసుకున్నప్పుడు పశ్చాత్తాపం కలుగుతున్నది. ప్రక్రియ మరో దశలో చూస్తున్నాం. అయితే ఈ వ్యక్తి యేసయ్య పైకెత్తబడడం చూస్తున్నాడు. ఆ సంవత్సరం నా రాజు చనిపోవడం చూశాడు. మీకు ఒక విషయం తెలుసా? నిజమైన శక్తి కల్వరి సిలువలో ఉన్నది. మీ పాటలు మీరు చూసినట్లయితే ఎన్నో సిలువను గుర్చిన పాటలు మనము చూస్తూ ఉన్నాము.
ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో ఉన్నప్పుడు సిలువ పైన యేసు, సిలువ పైన యేసు అనే పాట చూస్తున్నాం. ప్రభు రక్తంలో శక్తి ఉన్నదనే పాట కూడా మనకు తెలుసు. కనుక అతని యొద్ద సాక్ష్యము కలదు. మనం ఒక వ్యత్యాసాన్ని చూద్దాం. బరబ్బా మధ్య యేసు మధ్య మరణశిక్ష ద్వారా పిలాతు అతను దండిస్తూ ఉన్నాడు. చూడండి, పిలాతు మూడు సిలువలు ముందుగానే సిద్ధపరిచాడు. అందులో బరబ్బా ఒక కల్వరి సిలువ మీద మరణించాలి. పిలాతు అంటున్నాడు, ఏ విధం చేతనైనా నేను ఏ విధంగానైనా యేసును విడుదల చేయగలను. పిలాతు యేసును సిలువేయాలి అనుకోనే లేదు. పిలాతు భార్య అతను ఏమి చేయవద్దని, ఎందుకనగా ఆయన నీతిమంతుడు తెలియజేసింది. ఇవన్నీ కూడా నేరస్తుడైన బరబ్బాకు వర్తిస్తుంది. ప్రభువైన యేసు ప్రక్కన అతని సిలువేయాలనుకున్నాడు. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును విడిపించలేకపోయాడు. అయితే అక్కడ జరిగిందేమిటి? ఈ దొంగ ఇక్కడ జరిగినటువంటి నాటకాన్నంతా కూడా గమనిస్తూ ఉన్నాడు. మత నాయకులంతా కలిసి బరబ్బాసును విడుదల చేయమంటున్నారు. దీన్ని కలిగినటువంటి కారణం ఏమంటే అతని మీద ఏదో ఒక విషయం ఉన్నది. అతడు ప్రభువైన యేసుక్రీస్తును ఒకసారి గమనిస్తున్నాడు. కల్వరి సిలువలో ప్రభువైన యేసును వేలాడదీశారు. అతను కూడా చూస్తూ ఉన్నాడు. ఈయన యూదుల రాజు అన్నాడు. ఈ విషయం మనకు ఒకటి తెలియజేస్తుంది. ఆ దినమంతా చీకటి కమ్మింది. అతడు యేసుని గురించి విన్నాడు. ఈ ఇద్దరు దొంగలను సిలువ వేస్తారు మొదటిగా, ఆ తర్వాత రోమీయులు యేసును సిలువ వేశారు. చివరిగా ప్రభువైన యేసుక్రీస్తు వారి తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగును కనుక అంటున్నాడు. మరి అతడు గ్రహిస్తున్నాడు, ఇది నా నిరీక్షణ అయ్యున్నది. ఆ దృశ్యాన్ని అతడు చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఆ దృశ్యాన్ని నమ్ముతూ ఉన్నాడు. ఒక విషయం చూడండి, దృశ్యాన్ని కనుగొన్నాడు, దాని యందు విశ్వసిస్తున్నాడు. సాతానుడికి బైబిలు సత్యమని తెలుసును, అయితే వాడు దానిని నమ్మడు. అతడు తను తాను సమర్పించుకుని విశ్వాసం ఉంచి వెంబడించలేనటువంటి వాడు. అయితే ఈ వ్యక్తి ఆ దృశ్యాన్ని విశ్వసిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ప్రభువైన యేసును చూసి మెస్సియా లోక రక్షకుడని ఇప్పుడే సహాయాన్ని కోరుతూ ఉన్నాడు. ఈ విషయం తన హృదయానికి తాకింది. అతడు పశ్చాత్తాపడుతున్నాడు. ఈయన మెస్సియా అంటున్నాడు. తన హృదయంలో ఈ విషయాన్ని విశ్వసించాడు. విశ్వాసం లేకుండా మనం రక్షించబడలేము. ఈ వ్యక్తి విశ్వసించాడు. ఇప్పుడు ఏది వేరుపరుస్తూ ఉన్నది ఈ వ్యక్తిని ఎడం వైపున ఉన్నవాని యొద్ద నుండి? ఇద్దరు కూడా రక్షించమని కోరుతూ ఉన్నారు. ఎడం వైపున్నటువంటి దొంగ అంటున్నాడు, నువ్వు రక్షకుడవైతే, క్రీస్తువైతే నిన్ను నీవు రక్షించుకో, మమ్మల్ని రక్షించుము. సాతానుడు ప్రభునొద్దకొచ్చి ఏం చేశాడో, అరణ్యములో ఆయన శోధించడానికి వచ్చి నీవు దేవుని కుమారుడువైతే, ఒక తండ్రి క్రీస్తునొద్దకొచ్చి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం తన కుమారుని గురించి సాతానుడు అతను పీడిస్తని చెప్పాడు. ఆ దయ్యం వాడిని కొన్నిసార్లు నీటిలోనూ కొన్నిసార్లు అగ్నిలోను పడవేస్తుందని చెప్పాడు. ఒకవేళ ప్రభువా నీవేమైనా చేయగలిగితే, ప్రభు యేసుక్రీస్తు వారు చేయగలని చెప్పుచు నీవు నీవు విశ్వసించినట్టయితే సమస్తము సాధ్యమే. కొన్నిసార్లు దేవుని యందు విశ్వాసం ఉంచడం చాలా ముఖ్యం. అయితే మీలో కొంతమంది, పాస్టర్ డగ్ గారు నాకు విశ్వాసం లేదు, నేనేం చేయాలి? ఆ కథలో ఆ కుమారుని యొక్క తండ్రి చేసిన ప్రార్థన మీరు కూడా చేయండి. దేవా, నేను నమ్ముతున్నాను, నాకు అపనమ్మిక లేకుండా సాయం చేయండి. ప్రభువు సెలవిచ్చిన రీతిగా ఆవగింజంత విశ్వాసం మనలో ఉన్నట్లయితే ఈ దొంగకు ఎక్కడో కొద్దిగా విశ్వాసం కలదు. కనుకనే అతడు క్రీస్తు వైపు చూసి క్రీస్తుని విశ్వసించడం మాత్రమే కాకుండా తన మారు మనసుని అతడు ప్రదర్శిస్తూ ఉన్నాడు. తద్వారా ఏదో ఒక మాటలు అతడు మాట్లాడుతూ ఉన్నాడు. లూకా సువార్త ఇరవై మూడు నలభైలో చూస్తే, అయితే రెండోవాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము. గాని ఈయన ఏ తప్పిదము కూడా చేయలేదు. ఏలయనగా నీతి కలిగినట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకొనును. రోమా పది పది. నీవు ప్రభువును విశ్వసించడం మంచిదే, అయితే రహస్యంగా క్రైస్తవుడుగా ఉండనవసరం లేదు. కొంతమంది ఇలాగంటారు, రహస్యంగా కొంతమంది క్రైస్తవులుగా ఉంటున్నారు, ఇది సమంజసమేనా? క్రైస్తవ్యము అనేటువంటిది ఒక రహస్యమా, లేదా రహస్యమైనటువంటిది క్రైస్తవ్యమా? అయితే ఇది చాలా కఠినం. ఒక మంచి ఆ మంచి వర్తమానం రహస్యం కాదు. ఇది ఇలా ఉన్నట్లయితే త్వరలో జరిగేదేంటో, మంచి వర్తమానం చనిపోతుంది. ఈ వ్యక్తి విషయాన్ని దాచుకోలేకపోతూ ఉన్నాడు. మీకు విషయం తెలుసా? కొంతమంది యేసయ్యని గురించి సాక్ష్యం చెప్పడం భయపడతారు, వారు పేరు ప్రఖ్యాతులు పొందుకోలేరని. అయితే ఈ వ్యక్తిని చూడండి, అక్కడంతా జన సమూహము ఉన్నప్పటికీ కూడా యేసుని నేరస్తునంటున్నాడు, ద్వేషిస్తున్నాడు, దయ్యం పట్టినవాడు అంటున్నాడు. అయితే ప్రభు వైపు చూసి అతడు ప్రభువా, అదెంతో ధైర్యం. అయితే జరిగిందేంటి? క్రీస్తు కూడా సిలువ వేయబడితే అతనికి పోయిందేమీ లేదు. జనసమూహాన్ని చూసి పట్టించుకోవడం, తిరిగి అతనిని సిలువేయగలరా? ఇంతకన్నా భయంకరం ఇంకేం లేదు కదా. మనము ఎప్పుడైతే స్వతంత్రంగా మన యొక్క సిలువను మనం మోస్తున్నామో అప్పుడు మనం ప్రభుని వెంబడిస్తున్నాం. ఇదే ఈ మనిషి చేశాడు. అతడు సమస్తాన్ని విడిచిపెట్టాడు. క్రీస్తు కూడా సిలువేయబడ్డాడు. ధైర్యంగా ప్రభువైన యేసుని గురించి సాక్ష్యం చెబుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు కూడా ఆయన వెంబడిస్తూ ఎంతో దూరంగా నిలబడుకున్నారు. ముగించడానికి కొంచెం ముందుగా యోహాను మరియా కల్వరి సిలువ యొద్దకు వచ్చారు. మరియు ఆయనకు దగ్గరైన వారు కొంతమంది వచ్చి ఉండవచ్చు. ప్రభువైన యేసు ఆ దినమున పేరు ప్రఖ్యాతులు పొందుకోలేదు. ఆయనతో కూడా ఉండి ప్రజలందరూ కూడా కేకలు వేసిన రీతిగా హోసన్నా దావీదు కుమారుడన్న అదే జనసమూహం ఆయన సిలువేయము సిలువేయమన్నారు. జనసమూహాన్ని వెంబడించకండి, జనసమూహం చంచలమైనటువంటిది. ప్రియమైన స్నేహితులారా, ఎక్కడికి వెళ్ళకండి. నేటి ప్రదర్శనలోనికి తిరిగి మిమ్మను కలుసుకుంటాను. ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆలోచన చేసుకోండి. గాఢాంధకారమైన సముద్రంలో ఉన్నట్లయితే, మీరు మునిగి తేలుతున్నట్లయితే భయానకమైనటువంటి దృశ్యాలను మీరు చూడగలుగుతుంటారు. మిమ్మను కాపాడడం కోసమే ఒక హెలికాప్టర్ వచ్చినట్లయితే మీరు కృతజ్ఞత తెలుపుతారు. మీరు చదువుకోవడం కోసమై రక్షణ గురించి ఒక పుస్తకాన్ని ప్రచురం చేశాం, నిశ్చయ మరణం నుండి విమోచన. ఈ అద్భుతమైనటువంటి వాక్యంతో కూడినటువంటి ఈ యొక్క పుస్తకాలు రక్షణ గురించిన పెద్ద ప్రశ్నలకు మేము సమాధానమిస్తున్నాం. రక్షణ పొందడానికి నేనేం చేయాలి? నా హృదయంలో సంతోషంగా ఎలా ఉండాలి? విజయవంతమైన జీవితాన్ని ఎలా జీవించాలి? నా విశ్వాసాన్ని ఇతరులతో ఎలా పంచుకోవాలి? ఈ తెరపై ఉన్న నెంబర్ సంప్రదించి ఉచిత కాపీని పొందండి. ఈ ఆఫర్ నెంబర్ తెలియజేయండి నాలుగు సున్నా మూడు. మా వెబ్సైట్ ని సంప్రదించండి. ఈ ఆశ్చర్యమైన పుస్తకాలు చదివిన తరువాత మీ స్నేహితులతో దీన్ని పంచుకోండి. ఈ రోజు కార్యక్రమంలోనికి మరలా ప్రవేశించుదాం. ఆశ్చర్యమైన గొప్ప సత్యాల వాక్యం ద్వారా నేర్చుకుందాం.
కనుక ఈ వ్యక్తి విశ్వసించాడు, బహిరంగంగా ఒప్పుకున్నాడు. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం చూస్తే, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. దీనర్థము బహిరంగముగా ప్రభువా అని చెప్పాలి. అతడు తన నమ్మకాన్ని ప్రకటించాడు. ఇక్కడ ఒక విషయము జరిగింది. ఈ వాక్యం చెబుతుంది, దేవుణ్ణి బ్రతిమలాడుకున్నాడు. యేసును చూసి ప్రభు అని మాత్రమే కాకుండా అతని రాజు అని అంటున్నాడు. యేసు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాము. యేసును ప్రభువుగాను అలాగే రాజుగా అంగీకరిస్తున్నాడు. మీ జీవితాన్ని నడిపిస్తున్నాడు, మీ జీవితానికి రాజు అయ్యుండి నడిపిస్తున్నాడు. అలాగుననే పౌలుని గురించి చూస్తే, పాపము మిమ్మును ఏలనీయకుడి. ఒక రాజు రాజ్యాన్ని ఏలుతూ ఉంటాడు. మీరెప్పుడైతే మీ హృదయాన్ని ప్రభువుకు సమర్పించారో పాపము మీ హృదయాన్ని ఏలకూడదు. పౌలు అంటున్నాడు, పాపమును మీ మీద ఏలనీయకుడి. అతడు రాజరికమైన భాషలో మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడప్పుడు ప్రభువైన యేసు దేవుని రాజ్య ఉపమానాలు చెబుతున్నాడు. ఈ లోకములో ఇద్దరు రాజులే ఉన్నారు. మీరు యేసయ్యకి సేవ చేయండి లేదా శత్రువుకు సేవ చేయండి. ప్రజలు దీన్ని అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. ఆయన రక్షిస్తాడు అంతేనా? కొంతమంది ఈ విషయం నాకు తెలీదు, నేను ఎందులో చేరలేదని అంటారు. ప్రభు అయిన యేసు అంటారు, సరైన ఎంపిక కాదు. ఆయన అంటున్నారు, నీవు నాతో ఉండాలి లేదా నాకు విరోధిగా ఉండి. ఈ ప్రశ్న ఆలస్యంగా అడుగుతూ ఉన్నారు. నేను నూరు శాతము దేవునితో ఉన్నాను. మనము ఇద్దరు యజమానులకు పని చేయలేము యేసయ్య అన్నారు. కనుక అతడు దేవుణ్ణి బ్రతిమాలు కొనుచు ప్రార్థిస్తూ ఉన్నాడు. అతడు అంటున్నాడు, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోండి నీ రాజ్యము వచ్చినప్పుడు. అద్భుతమైన ప్రకటన, ఆలోచించ తగినది. మరి కొన్నిసార్లు మనం దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాము. అయితే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలనుకుంటాం. ఆ వ్యక్తి, ఆ దొంగ ఆ రోజు ప్రభువా నా మేకులను కొద్దిగా తగ్గించండి ప్రభు అనలేదు. ప్రభు దాహంగా ఉన్నాను నీళ్ళు ఇవ్వండి అనలేదు. ఎందుకంటే ప్రభు యేసు కూడా దాహంగా ఉన్నారు. అతడు ఉన్నటువంటి పరిస్థితిలో ప్రస్తుతము అతని అవసరాతలను ఏమి కూడా అడగనేలేదు. అయితే చాలామంది నక్కలాంటి మారు మనసు పొందిన వారు ఉన్నారు. క్రైస్తవుల్లో కూడా చాలామంది నక్కలాంటి మారు మనసు పొందిన వారు ఉన్నారు. సమస్యలు వచ్చినప్పుడు, సంక్షోభము ఏర్పడినప్పుడు వారు భయపడుతూ ఉంటారు. ఒకవేళ డాక్టర్ దగ్గర నుంచి చెడ్డ రిపోర్ట్ వచ్చినప్పుడు, కుటుంబంలో సమస్య వచ్చినప్పుడు, కుటుంబంలో మరణం వచ్చినప్పుడు, కారు ప్రమాదమైనప్పుడు, ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు, చాలా మందికి ఆర్థిక సంక్షోభం కలదు. ఆ సమయంలో భయపడి దేవుని వద్దకు వస్తారు. అకస్మాత్తుగా ఆర్థికం దొరికిందనుకోండి, వారు దేవుని మర్చిపోతారు. ఒకవేళ ఏదైనా మెడికల్ సమస్య వచ్చినట్లయితే, అయితే ఈ వ్యక్తి భూ సంబంధమైనటువంటి విషయాల గురించి ఏమి కూడా ప్రభు దగ్గర అడగలేదు. అతడు నిత్యత్వములోకి వెళ్ళడం కోసమే ప్రభు దగ్గర అడుగుతూ ఉన్నాడు. అవునా? నీవు కూడా దేవుని వద్దకు వచ్చినట్లయితే నీ యొక్క పరిస్థితిని దేవుడు మార్చగలడు. అనేక సమస్యల నుంచి నిన్ను రక్షించగలడు. చాలా చాలా సార్లు అలాంటి వారు నాకు తెలుసు, నేను వారిని చూశాను. వారు ఖైదీలుగా ఉన్నప్పుడు, మరణశిక్ష విధించినప్పుడు, వారు తమ హృదయాలను ప్రభుకు సమర్పించి ఎప్పుడు కూడా అద్భుతాలను ఎదురు చూడలేదు. ఇన్ని శ్రమలొచ్చినా దేవునికి సేవ చేస్తూ ఉంటారు. వారు చెరసాల్లో ఉన్నా కూడా నేను దేవునికి నా హృదయాన్ని ఇచ్చాను కాబట్టి నేను ఆయనకు సేవ చేయాలంటారు. ప్రభా, నీవు నాకేం చేస్తావని అడగరు. ఈ దొంగ లోక సంబంధమైన ఉపశమనం ఏమాత్రం కోరలేదు. అప్పుడప్పుడు మనం చేసే ప్రార్థనలు, ఒక వ్యక్తి చెరసాల్లో ఉండేలా చేశాడు. అతడు ఇలా అంటున్నాడు, ప్రభా, ఈ జైలు చాలా చల్లగా ఉంది, దయచేసి ఎయిర్ కండిషన్ ఫిక్స్ చేయండి లేదా హీటర్స్ వేయించండి. ప్రభా, ఈ యొక్క చెరసాల్లో ఉన్న ఆహారం చాలా భయంకరంగా ఉంది, దయచేసి మీరు వంట మనిషికి ఏదైనా చేయండి లేదా ఆహారాన్నైనా మార్చండి. ప్రభువా, నా పడక చాలా కఠినంగా ఉంది, నాకు మంచి బెడ్నివ్వండి, నేల మీద పడుకోవాలంటే కఠినంగా ఉంది, దయచేసి నాకు దుప్పటివ్వండి. ఇలాగున వారు ప్రార్థిస్తూనే ఉంటారు. చెరసాల్లో అన్ని వసతులు కలిగి ఉండాలని వారు ప్రార్థిస్తూ ఉంటారు. అయితే ప్రభు అంటాడు, చెరసాల నుంచి ఎందుకు బయటికి రావాలి ప్రార్థించరాదంటాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎప్పుడు వసతి కలిగి జీవించాలని కోరుకోవడం కాదు, కానీ స్వార్థమైన జీవితాన్ని జీవించకూడదు అంటాడు. కొన్నిసార్లు మన ప్రార్థనలు ఈ విధంగానే మనం ప్రార్థిస్తాము. ప్రభా, ఏ విధంగా నేను వర్ధిల్లగలను నా కష్టాల్లో ఉన్నటువంటి ఆ సమయంలో? మరి ప్రభు ఇలాంటి ప్రార్థనలకు జవాబు ఇవ్వరు. మీరు నాశనంలో కూడా సమస్తాన్ని కలిగి ఉన్న ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో మారు మనసు పొందాలి, శ్రమలో కూడా మారు మనసు కలిగి ఉండాలి. అయితే ఈ దొంగ అస్థిరమైన వాటిని గురించి ప్రార్థించలేదు, అయితే నిత్యత్వాన్ని గురించి అడుగుతూ ఉన్నాడు. ఇందులో ఏది ప్రాముఖ్యం? అస్థిరమైనటువంటి తాత్కాలిక సంక్షేమ, నిత్యత్వమైన సంక్షేమ? అదే మనం చేయవలసిన హృదయపూర్వకమైన ప్రార్థన. ఐదవ అంశాన్ని చూద్దాం. అతడు నూతన సృష్టిగా మార్చబడ్డాడు. అతడు వెలుపల ఏదో జరిగింది చూడడం లేదు, కానీ లోపల ఏదో జరిగింది. అతడు మారు మనసులో ఉన్నటువంటి స్థాయికి వెళుతూ ఉన్నాడు. మరలా మనము యెషయా కథలోనికి వెళదాం. అతడు దేవుణ్ణి చూశాడు, ఆ తర్వాత తను తాను చూసుకున్నాడు. అయితే ఈ వ్యక్తి యేసును చూశాడు. దేవుని కుమారుడిగా అతడు పైకెత్తబడ్డాడు రాజు చనిపోయిన తరువాత. ఆ తర్వాత తను తాను చూసుకున్నాడు, తన జీవితాన్ని వృధా చేసుకుని గ్రహించాడు, బహిరంగంగా ఒప్పుకున్నాడు. ఆ వ్యక్తి లేకపై తప్పు లేదు, మనం అర్హులము కాము, మనం నేరస్తులము, మన జీవితాన్ని వృధా చేశాము. ఆ తర్వాత అతడు పశ్చాత్తాపడుతున్నాడు, క్షమించమంటున్నాడు, బహిరంగంగా ఒప్పుకొనుచున్నాడు, వాగ్దానం కోసము బ్రతిమాలు కొనుచు ఉన్నాడు, యేసుని బ్రతిమాలుచు ఉన్నాడు, యేసు యొక్క వాగ్దానాన్ని నమ్ముతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది? సిలువను హత్తుకున్నాడు. క్రీస్తు కూడా సిలువేయబడ్డాడు. దిగిరమ్మని కోరలేదు. ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. హాజనితంగా ఒకవేళ ఈ వ్యక్తి సిలువ మీద లేకపోతే ఎలాంటి వ్యత్యాసమైన జీవితాన్ని జీవించేవాడు? నేను ఇలా ఆలోచిస్తున్నాను. మరి చాలామందిని చూడండి, వారు మారు మనసు పొంది తరువాత వారు మారు మనసు పొందారు. ఎందుకో తెలుసా? వారు రూపాంతరము చెందాలి. కొంతమంది అంటారు, నేను క్షమించలేకపోతూ ఉన్నాను. అయితే వారు మారాలనుకుంటారు. వారు మారు మనసు పొందిన తర్వాత వారికి జరిగిందేంటి? మీ యొక్క అలవాట్లో మార్పు రావాలి. ఆసక్తికరంగా చూసినట్లయితే ఈ వ్యక్తి తాను చేసినటువంటి క్రియల ద్వారా ఇతడు ఏమాత్రం కూడా రక్షించబడలేదు. ప్రభు యేసు అంటున్నాను, ఈ క్రియ ద్వారా తండ్రి కుమారుని విశ్వసించడం ద్వారానే. ఈ మనిషి ఏమడగలేదు, యేసుని విశ్వసించాడు, అతడు రక్షించబడ్డాడు. ఎందుకనగా దశంభాగం ఇచ్చాడా?
అతడు రక్షించబడలేదు, ప్రతివారం సంఘానికి వెళ్ళడం లేదా? అతడు రక్షించబడడం తనకు పరిపూర్ణమైన ఆరోగ్యము ఉన్నదని. అతడు రక్షించబడ్డానికి గల కారణం అతడు చేసినటువంటి మంచి క్రియలను మీరు ఆలోచన చేస్తూ ఉన్నారా? అతడు ఏ మంచి కార్యక్రమం చేసినట్టుగా ఏ రికార్డు కూడా లేదు. అతడు యేసునద్దకు వచ్చిన తరువాత అతడు రక్షించడానికి గల ఆధారం ఏమనగా యేసు వైపుకి తిరిగాడు, విశ్వసించాడు. ఈ కథలో ప్రతి ఒక్కొక్కరు కూడా ఆకర్షించబడుతూ ఉంటారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అతన్ని నిస్సహాయ స్థితిలో చూస్తూ ఉన్నాడు. పరలోకానికి భూమికి అతనికి సంబంధమే లేదు. అతడు కదలలేడు, అతడు సిలువ మీద ఉన్నాడు. సాతాను అనుకున్నది చివరగా నేను పట్టుకున్నానని. ప్రతి సమయంలో కూడా ప్రభువైన యేసు జీవితంలో జనసమూహంలో యేసును రాళ్లతో కొట్టాలన్నప్పుడు రెండుసార్లు అలాగున చేశారు. ఆయన అక్కడి నుండి నజరేతుకి వెళ్ళిపోయాడు. తండ్రి ప్రభు అయిన యేసుని రక్షించాడు. అయితే దేవుడు ఇప్పుడు ఆయన్ని విడిచిపెట్టాడు. వారు గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు క్రీస్తు ఆ సాయంకాలం ప్రార్థన చేశాడు. తండ్రి, నా చిత్తము కాదు నీ చిత్తము సిద్ధించనుగాకన్నాడు. తండ్రి కాపుదల తీసేశాడు. సాతానుడు ఆవరించాడు. అన్నీ ఆయనకు చేశారు. అన్ని శ్రమలు ఆయన భరించాడు. దేవుని యొక్క కుమారుడుగా అతడు పాపం చేయలేదు, తండ్రిని కాదనలేదు. చివరిగా ప్రభైన యేసును సిలువ వేసినప్పుడు ఆయన లోకరక్షకుడు గాని సృష్టికర్తగా రాజుగా ఉండలేదు. సాతానుడు ఇది చూశాడు, నేను అతను ఆపు చేశాను అనుకున్నాడు. అతడు నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. అయినా ప్రభువైన యేసు నశించిన దాన్ని వెతకి రక్షించడానికి వచ్చానన్నాడు. సిలువలో ఆ దొంగ ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు అయితే సాతానుడు పాపులను రక్షించడానికి ఆపు చేయలేకపోయాడు. ఆయన చేతులకు మేకులు కొట్టినప్పటికీ, మ్రాను మీద వేలాడినప్పటికీ, సహాయం లేని స్థితిలో ఉన్నప్పుడు అయినా యేసయ్య ముఖము ప్రకాశించింది. ఆయన శరీర సంబంధమైన కోరుకొనకుండా క్రీస్తు వచ్చిన ముఖ్య ఉద్దేశమేమనగా నశించిన దాన్ని రక్షించడానికి వచ్చాడు. చాలా ఆసక్తికరం ఏదనగా క్రీస్తు అనే వెలుగు నిరీక్షణ లేని వారికి నిరీక్షణను కలుగుజేస్తూ ఉన్నది. పునరుద్ధరణ తర్వాత ఎవరు మొదటగా సమాధి వద్దకు వెళ్లారు? వ్యభిచారి అయిన కృపతో రక్షించబడిన స్త్రీ. కల్వరి సిలువలో ప్రభు అయిన యేసు ఎవరికి మారు మనసునిచ్చాడు? ఆ సిలువలో ఒక దొంగకు, దొంగ దోచుకునివాడు, దోపిడిగాడు, హంతకునికి. ఈ ప్రజలందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. తద్వారా ప్రభు అయిన యేసు మనకేం తెలియజేయబోతున్నాడు? ప్రతి పాపికి ఒక నిరీక్షణ కలదని. మీ పాపములు ఏవైనా సరే. పాస్టర్ డగ్ గారు, నేను దోషిని, నేను వ్యభిచారిని. అవును, యేసు ప్రభు వ్యభిచారులను రక్షించాడు. నరహత్య చేసిన దోషిని, మోషే కూడా హత్య చేసినటువంటి దోషి దావీదు కూడా, అలాగే మనస్సే, దేవుడు వారిని కూడా రక్షించాడు. మరియు బైబిల్ తెలియజేస్తున్నది రక్షించబడ నేరకున్నట్లు యెహోవా హస్తం కురచ కాలేదని. స్నేహితులారా, ఆయన మిమ్మల్ని కూడా రక్షించగలడు. ఆ తర్వాత క్రీస్తు యొక్క ఆశీర్వాదాన్ని అతడు పొందుకున్నాడు. ప్రభువును బ్రతిమిలాడాడు, దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నాడు. క్రీస్తు వర్తమానం వచ్చింది, పరలోకములో సంగీతం వినబడింది. ఆది మా మాన్యుస్క్రిప్ట్ ప్రకారం అందుకు ఆయన వానితో, నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయంగా నేడు నీతో చెప్పుచున్నాననెను. ఒకవేళ మీరు కూడా ఇలా ఉన్నట్లయితే మీకు కూడా మరొక మార్గం ఉన్నదని చెబుతూ ఉన్నాను.
అదేమంటే, దొంగ మారు మనసు పొందిన వెంటనే ప్రభు అతనికి నిత్య జీవాన్ని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని హత్తుకున్నాడు. ఎందుకనగా అతని చేతులతో ఏమీ చేయలేకపోయాడు. విశ్వాసం ద్వారా వాగ్దానాన్ని హత్తుకున్నాడు. సమాధానం హృదయాన్ని నింపింది. సహజంగానే అతని యొక్క ముఖమంతా కూడా రూపాంతరపరచబడింది. అక్కడున్న జనసమూహమంతా మౌనంగా ఉన్నారు. ఈ విషయాన్ని వారు వింటున్నారు. యేసుకు అలాగే దొంగ మధ్యలో జరిగిన సంఘటనను. చివరి క్షణాల్లో ప్రభైన యేసుక్రీస్తు వారు చివరి క్షణాలు ఈ లోకంలో యేసుక్రీస్తు వారి యొక్క జీవితము నిరీక్షణ లేని వారిని ఆయన రక్షిస్తూ ఉన్నాడు. తమ్మును తాము రక్షించుకోలేని వారిని యేసయ్య నిత్య జీవాన్ని ఇస్తున్నాడు. నన్ను వెంబడించండి అంటున్నాడు. అప్పుడు నా రాజ్యములో నీకు ఒక స్థలము కలదు. ఆ దినాన ఆ కొండపైన మూడు సిలువలున్నాయి. అందులో ఒక సిలువ పాపము చేసి చనిపోయింది. పాపము కొరకు ఒకరు చనిపోయారు. అయితే యేసుక్రీస్తు వారు పాపుల కొరకై మరణించాడు. స్నేహితులారా, మనం ఎవరో ఒకరు ఈ పిక్చర్లో ఉండవచ్చును. మీరు కూడా నిరీక్షించి ప్రభువా నేను నిన్ను అంగీకరిస్తున్నాను చెప్పినట్లయితే, నేను పాపం కోసం చనిపోతాను, నాకు నూతన జన్మ కావాలి, నూతన మనస్సు కావాలని కోరుకోండి. విచ్ఛిన్నమైనటువంటి ప్రపంచంలో దేవుని యొక్క చిత్తాన్ని గురించి మీరు తెలుసుకోవాలని కోరుకొనుచూ ఉన్నారా? అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ఇరవై ఏడు పుస్తకాలతో కూడినటువంటి బైబిల్ ప్రాముఖ్యమైన అంశాలు మీకు తెలియచేస్తూ ఉన్నారు. సరైనటువంటి బైబిల్ సమాధానాలు మీకు తెలియజేస్తూ ఉంటున్నాయి. మీ జీవితంలో ఉన్న ప్రశ్నలకు సమాధానాలు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్, తెలుగు. సమయం వృధా చేసుకోకండి. ఈ రోజు మీరు చదువుకోవడానికి కావాల్సిన పుస్తకాలు మా పుస్తకశాలను మీరు సంప్రదించండి. ఏఎఫ్టీవీ డాట్ ఐఎన్ సంప్రదించండి. ఇకపై నొప్పి లేదు, బాధ లేదు, ఇకపై పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన పని లేదు, వ్యాధి లేదు, మరణము లేదు, ఇక శ్రమలు లేవు. నిజమైనటువంటి స్నేహితులకు వేదన, బాధలన్నీ కూడా ఈ ప్రపంచంలో నుంచి దేవుడు వాటిని తీసివేస్తూ ఉన్నాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నేను ఆకలిగొంటిని, మీరు నాకు ఆహారాన్నిచ్చితిరి. ఈ పేదవారిలో ఎవరికైనా మీరు చేసినట్లయితే నాకు చేసినట్లని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు.
మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.